పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ సికింద్రాబాద్. ఈ స్టోర్లో ఇప్పుడు బ్యాంగిల్ మేళా నడుస్తుందండి. Lowest VA charges 12% any item అనమాట. 20-25% ఉండే ఐటమ్స్ గోల్డ్ లైక్ బ్యాంగిల్స్లో డిజైనర్ బ్యాంగిల్స్ కానీ కుందన్ బ్యాంగిల్స్ ఇప్పుడు మనకి ఫ్లాట్ 12% VA చార్జెస్తో వచ్చేస్తున్నాయి. అలాంగ్ విత్ ఇంకొక ఆఫర్ కూడా ఉందండి. సో ఈ కుందన్ బ్యాంగిల్స్ చూడండి, జనరల్గా ఇవి 18% ఉంటుంది. ఇప్పుడైతే మనకి ఫ్లాట్ 12%తో వచ్చేస్తుంది అనమాట. ఇవి చూడండి, చాలా లైట్ వెయిట్లో వచ్చేసాయి. మీకు 24 గ్రామ్స్ అలా పడుతున్నాయండి ఈ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి నక్షి బ్యాంగిల్స్. ఈ ఏదైతే ఈ బ్యాంగిల్ మేళ మనకి ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 15 వరకు ఉంటుంది. మనకి ఇంకొక ఇండిపెండెన్స్ డే ఆఫర్ కూడా రన్ చేస్తున్నారండి. లైక్ మనం 79th independence day జరుపుకుంటున్నాం కాబట్టి ఈ మంత్ అంతా కూడా ఆగస్ట్ మంత్ ఈచ్ గ్రామ్ పైన మనకి 79 రూపీస్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. ఇవి చూడండి, డిజైనర్ బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో. ఇలాంటి బ్యాంగిల్స్ కూడా మనకి 12% VA చార్జెస్తోనే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇదొక డిజైన్ కానీ ఇవి చూడండి. వీటికి సంబంధించిన క్లియర్ డీటెయిల్స్ నా యూట్యూబ్ వీడియోలో ఉంటాయి. మీకు ఇక్కడ ఏదైనా డిజైన్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా. సో ఇలా ఇంకొంచెం ఈ రోడియం పాలిష్ దీంట్లో అయితే చాలా ప్యాటర్న్స్ వచ్చాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్లాట్ 12% VA charges. Bangle Mela మాత్రం మనకి ఆగస్ట్ 15 వరకు మాత్రమే అండి ఈ VA charges. తర్వాత తీసుకున్న వారికి ఏంటంటే ఇండిపెండెన్స్ డే ఆఫర్ మనకి 79 రూపీస్ పర్ గ్రామ్ అనేది డిస్కౌంట్ అవుతుంది. VA charges ఏ బ్యాంగిల్స్కి ఎంత ఉంటే అంత పడిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇలాంటి బ్యాంగిల్స్ మీకు 14% VA charges ఉంటాయి. ఇప్పుడైతే మనకి 12%లో వచ్చేస్తాయి. ఇది చూడండి, పచ్చి వర్క్తో చాలా బాగున్నాయి డిజైన్ కూడా. సో దీని VA charges కూడా 18%. ఇప్పుడు బ్యాంగిల్ మేళాలో తీసుకుంటే 12% అనమాట. ఇవన్నీ ఇంకా రోజువారీ వేసుకునే బ్యాంగిల్స్లో డిఫరెంట్ వెరైటీస్. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ మనకి ప్యారడైజ్ హోటల్ ఆపోజిట్ సికింద్రాబాద్లో ఉంటుంది. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు.